48వ వార్డులో వెలగని వీధి దీపాలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు. వీధి దీపాలు వెలగకపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేసిన గంకల కవిత అప్పారావు యాదవ్.
48వ వార్డులో వెలగని వీధి దీపాలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు. వీధి దీపాలు వెలగకపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేసిన గంకల కవిత అప్పారావు యాదవ్. వారం రోజులు గడుస్తున్నప్పటికీ అధికారుల నుంచి స్పందన కరువైందని తీవ్ర ఆవేదన వ్యక్తపరిచిన గంకల. గుడ్ మార్నింగ్ గంకల ఫిర్యాదు మేరకు వార్డు అంతటా రాత్రి వేళలో ఆకస్మిక పర్యటన చేసిన గంకల. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ 48వ వార్డులో జీవీఎంసీ 48వ ward corporator, GVMC Bharatiya Janata Party floor leader Gankala Kavitha Apparao సోమవారం నాడు మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఆకస్మికంగా వార్డులో గల బాపూజీ నగర్, రామకృష్ణ నగర్, నీలకంఠ నగర్, శ్రీనివాస్ నగర్, శివలింగపురం, పల్నాటి కాలనీ, న్యూ శ్రీనివాస్ నగర్, శ్రీనివాస్ నగర్ ప్రాంతంలో పర్యటన చేశారు. ఇందులో భాగంగా గుడ్ మార్నింగ్ గంకల కార్యక్రమంలో వీధి దీపాలు సరిగ్గా వెలగడం లేదని అందిన ఫిర్యాదు మేరకు పలు చోట్ల వెలగని వీధి దీపాల పనితీరును గుర్తించి వాటి పనితీరుపై అసహనం వ్యక్తం చేశారు. వార్డు మొత్తం కొండవాలు ప్రాంతం కావడంతో ప్రతిరోజు పర్యటన చేస్తూ ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ వీధి దీపాలు వెలగకపోవడం, నిర్లక్ష్యం అవ్వడం పట్ల వార్డు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికీ పలుమార్లు వీధి దీపాలు వెలగడం లేదని, నూతన వీధి దీపాలు ఏర్పాటు చేయాలని ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు అధికారులు కనీసం పర్యటన కూడా చేయలేదని తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.